పార్ట్ 1లో హాయ్ అండి. పార్ట్ 1లో మనము బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసాం కదా. ఇప్పుడు పార్ట్ 2లో ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనకు క్రాస్ కటింగ్ వేయాలి అంటే ఎలాగో కొందరికి తెలియదు, కొత్తగా బిగినర్స్ వాళ్ళకి. మనం నార్మల్గా ఈ బ్యాక్ పార్ట్ని ఎక్కడైతే తీసామో చూడండి, ఇలా మనం హ్యాండ్ కటింగ్ ఈజీగా ఉంటుంది కాబట్టి మనకు నెక్ కూడా ఇలాగే వస్తే బాగుంటుంది. అంటే మనము ఈ కింద క్లాత్ని మనము ఇటు అటు జరపకుండా నీట్గా వచ్చేటట్టు అయితే అలాగే ఫోల్డింగ్ అలాగే ఉండేటట్టు చూసుకుంటూ మనం వేసుకోవాలి. చూడండి, ఇలా మనకు క్రాస్ తీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ వచ్చేస్తుంది, ఇక్కడ హ్యాండ్ వచ్చేస్తుంది. సో మనకి ఈ క్రాస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సేమ్ మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ని కూడా అదే విధంగా మనము మార్క్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ కరెక్ట్గా మీరు ఫ్రంట్ పార్ట్ కోసం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం కరెక్ట్గా మెజర్మెంట్ మనం ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే ఇలా వేసుకోవాలి. ఓకే, ఇక్కడ నెక్ కోసం మనం వదిలిపెట్టేశాను. ఫ్రంట్ నెక్ ఎంత ఉందో తెలియదు కాబట్టి మనం ఇది ఇక్కడికి ఇది ఇక్కడికి వదిలిపెట్టేశాను. చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ని ఏ విధంగా తీసుకోవాలి, చెస్ట్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, మన ఛానల్లో షోల్డర్ జారకుండా మంచి టిప్ను అయితే యూజ్ చేస్తాం కదా, ఇందులో కూడా యూజ్ చేశాను కాబట్టి ఇది ఆల్రెడీ మనకు ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి. ఓకే, ఇదిగో, ఎందుకంటే మంచి రౌండ్ నెక్ ఇలా ఇలా స్ట్రైట్గా ఉక్సులు పట్టిని తీసుకొని ఇలా స్ట్రైట్గా మనం వేసుకొని ఇక్కడ ఖర్చుకి ఎంతైతే వదిలిపెట్టాలో అంత వదిలిపెట్టేసుకొని యాక్చువల్గా మనమైతే ఈ విధంగా వేసుకోవాలి. ఆల్రెడీ మన కటింగ్లో ఇలా వేసుకున్నాం కాబట్టి ఈ చెస్ట్ అనేది కరెక్ట్గా ఇలాగే ఉంది కాబట్టి నెక్ అనేది ఇలాగే ఉంది కాబట్టి ఇలాగే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా సింపుల్ అండి. బ్లౌజ్ కటింగ్ అనేది సింపుల్గానే ఉంటుంది. మనమే భయపడి దీన్ని హార్డ్గా చేసుకుంటాం. ఇదిగోండి, ఈ విధంగా మనము నెక్ని ఇలా వేసేసుకున్నాము. ఈ రౌండ్ మీకైతే నీట్గా వచ్చింది, బిగినర్స్కి మాకైతే వస్తలేదు అని కొందరు అనుకుంటారు. అయితే అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా చూసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా చూసుకోవాలి. ఈ మధ్యలో ఎక్కడైతే ఫోల్డింగ్స్ ఉంటాయో వాటిని ఇలా బయట కనుక్కుంటూ కరెక్ట్గా ఈ విధంగా చూస్తే మీకు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇలా ఇప్పుడు మనం ఇక్కడ దాట్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎక్కడైతే ఉందో మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మూడింటికి ఖర్చు కలిపి ఒక 3/4 ఇంచు ఈ విధంగా ఎక్స్ట్రా వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఎక్కడైతే మనకు దాటు ఉందో, అంటే చంక దాటు ఉందో అక్కడ ఈ పాయింట్ దగ్గరనైతే పెట్టి ఇది కదలకుండా ఇక్కడ వేసుకోవాలి మనం చంక దాటుని ఇలా. ఓకే, ఇక్కడ కూడా మనం ఇది కరెక్ట్గా ఇలా పెట్టి చాలా లాగకుండా ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు ఒక పావు ఇంచు ఖర్చుతోటి మనం ఈ విధంగా వేసుకోవాలి, ఎక్కువ ఖర్చు తీసుకోకుండా. ఎందుకంటే ఇక్కడ దాటికి మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంత ఖర్చే ఎక్స్ట్రా తీసుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ chest marking and dot marking ఎక్కడుంది అండ్ క్రాస్ బెల్ట్ మార్కింగ్ ఎక్కడుంది దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికైతే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు 3 దాట్లు అయితే వచ్చాయి. ఇంకొక నాలుగవ దాటు మెయిన్ దాటు ఇలా తీసుకోవాలి. కరెక్ట్గా ఈ విధంగానే ఈ పొజిషన్లోనే పెట్టేసుకొని ఇది ఇక్కడనే పెట్టేసుకొని కరెక్ట్గా ఇది కదలకుండా సాగకుండా ఈ విధంగానే సెట్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఇలా సెట్ చేసుకొని ఏది కూడా ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా అంటే ఇంత సాగుతుంది అలా అనొద్దు. ఇది కరెక్ట్ మెయిన్ పాయింట్, ఇది జరగకుండా చూసుకోవాలి. హుక్స్లో పట్టి జరగకుండా ఇదిగోండి ఇక్కడ ఎక్కడైతే ఈ పార్ట్ ఉందో ఆ పార్ట్ దగ్గర మనం ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా సాగలేదు, ఎక్కడ కూడా సాగకుండా కరెక్ట్గా ఇక్కడైతే వచ్చింది. ఇప్పుడు ఈ ఎత్తు ఎంత ఉందో ఇక్కడ కూడా కరెక్ట్ చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ నుండి ఇక్కడికి దాటి ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని ఇక్కడికి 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 కరెక్ట్గా పెట్టేసుకొని ఇదిగోండి ఈ దాటు ఎంత లెంత్ ఉందో అంత లెంత్ ఇక్కడ ఒకటి ఖర్చు హాఫ్ ఇంచ్, ఈ ఖర్చుకి ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి 4 ఇంచెస్ ఉండాలి, ఇక్కడ నుండి 10.5 ఉండాలి. దాటు హైట్ 10.5, ఇక్కడ 4 ఇంచెస్. ఎగ్జాక్ట్గా మీకు that point అయితే వచ్చేస్తుంది. చిన్న చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా కరెక్ట్గా ఈ మెయిన్ that పెట్టడం రావట్లేదు అని చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే అంటున్నారు. ఇక్కడ నుండి 4 ఇంచెస్, ఇక్కడ నుంచి 10.5, ఎక్కడైతే మిడిల్ పాయింట్ వచ్చిందో అక్కడ నుంచి కిందికి దాట్ ఎంత వరకు ఉందో అక్కడి వరకు మనం ఇలా స్ట్రెయిట్ లైన్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత మనకు దాటు ఎంత అవసరమో, అంటే వీళ్ళకి వచ్చేసి చిన్నగా ఉంది కాబట్టి ఒక 3/4 ఇంచు లేదు ఒక హాఫ్ ఇంచు దగ్గర వేసుకున్నా సరిపోతుంది, అంత తక్కువగా ఉందన్నమాట. ఇలాంటి తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ దాటు కూడా తక్కువగా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకుంటే మనకు దాటు తక్కువగా వస్తుంది, షేప్ అనేది ఎక్కువగా ఉండదు. ఇది చిన్నగా ఫోల్డ్ చేసినప్పుడు చిన్నగా వస్తుంది దాట్ అనేది, ఇది పెద్దగా ఫోల్డ్ చేసినప్పుడు పెద్దగా వస్తుంది. సో మనం తేడా ఎక్కడ ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది. ఇక్కడ ఇంతవరకు మనం తీసుకున్నాం అనుకోండి పెద్ద దాట్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఎక్కడైతే మనకు ఈ దాట్ మెయిన్ that, ఇప్పుడు దాట్ పెట్టే ఎండింగ్ ఉంది కదా, ఆ ఎండింగ్ నుంచి ఎక్కడైతే మనము ఈ క్రాస్ బెల్ట్ మార్కింగ్ వేసుకున్నామో అక్కడి వరకు ఈ విధంగా లైన్ తీసుకుంటే మనకు మెయిన్ దాట్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నుండి ఈ దాట్ నుంచి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా మనం ఒక లైన్ గీసుకుంటే ఇప్పుడు మనకు ఈ క్రాస్ బెల్ట్ ఇక్కడ దాటు, ఇక్కడ దాటు, ఇక్కడ దాటు, ఇక్కడ దాటు అన్ని పర్ఫెక్ట్గా మనకు వచ్చేసాయి. ఫస్ట్ ఈ దాటు వేసుకుందాం. ఇక్కడైతే దాటు ఉంది, ఇక్కడైతే మూల ఉంది. ఈ దాట్ నుంచి కరెక్ట్గా ఈ విధంగా తీసుకోవాలి. దీనికి దీనికి చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి, షార్ప్గా లేని వాళ్ళకి, షార్ప్గా వద్దు అనుకున్న వాళ్ళకి 2.5 తీసుకోవాలి. ఒకవేళ షార్ప్గా కావాలంటే ఇంకా కొంచెం ముందుకు వచ్చి 2 ఇంచులు తీసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుండి మనం ఇక్కడ వరకు కూడా 2 ఇంచులు, 2.5, 2.25 అలా తీసుకుంటే సరిపోతుంది. వాళ్ళ చెస్ట్ని బట్టి ఏ కొలత అయినా వాళ్ళ చెస్ట్ని బట్టి వేసుకోవాలి. వాళ్ళ చెస్ట్ని బట్టి వేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది, బ్లౌజ్ కటింగ్ అనేది కుదురుతుంది. లేదు అనంటే వాళ్ళ చెస్ట్ ఎక్కువ ఉండి మనం తక్కువ తీసుకొని, వాళ్ళ చెస్ట్ తక్కువ ఉండి మనం ఎక్కువ మార్కింగ్ తీసుకుంటే అసలు కుదరదు. ఎక్కువ ఉన్న దగ్గర తక్కువ ఉన్న చెస్ట్కు ఎక్కువ మార్కింగ్ వేస్తే టోటల్ ముడతలు వచ్చేస్తాయి. తక్కువ ఉన్న చెస్ట్, ఎక్కువ ఉన్న చెస్ట్కి తక్కువ మార్కులు వేసుకుంటే చెయ్యి లేపగానే మనకు క్రాస్ బెల్ట్ కింద నుంచి మొత్తం చెస్ట్ అంతా కనబడుతుంది. సో మనం చెస్ట్ ఏ పాయింట్లోనైతే కూర్చోవాలో అందులోనే కూర్చోబెట్టాలన్నమాట. ఓకేనా? ఈ రెండింటికి మిడిల్లో ఇక్కడ ఈ దాట్ ఇలా, ఇది కూడా అంతే 2, 2.5, 2 అలా తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఓవరాల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అయితే, బ్లౌజ్ మార్కింగ్ అయితే వేసుకున్నాను. అయితే క్రాస్, మనం క్రాస్ బ్లౌజ్లోనే ఉంది కాబట్టి ఇగో ఈ విధంగా ఒక పావు ఇంచు ఈ విధంగా మనం లోపలికి తీసుకొని ఇక్కడ కూడా ఒక పావు ఇంచు మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకొని కనుక మనం మార్కింగ్ వేసుకుంటే మనకు నెక్ అనేది మీరు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో నేను చూపించాను, అంటే front part back part cut చేసే వీడియోలో నేను చూపించాను. ఎలా అయితే మనకు రౌండ్ నెక్ అయితే వస్తుందో మీకు చూపించాను. ఇలా రౌండ్గా వచ్చేస్తుందండి నెక్ అనేది. ఇదిగోండి ఈ విధంగా మనం తీసుకోవాలి. చెస్ట్ లేదు కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చుకి తీసుకోవాలి ఇలా. అదే చెస్ట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం తక్కువగా తీసుకోవాలి, అసలు తీసుకోకుండా నో ప్రాబ్లం. ఇప్పుడు అమ్మ చెప్పిన టిప్పు పాటిస్తున్నాను కాబట్టి ఒక పావు ఇంచు, ఒక 2 పాయింట్స్ అంతా మనం ఇలా కింది కనుక్కొని ఈ విధంగా చేసేస్తున్నాను. అలా చేసినప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు ఇది కాస్త ఇలా పైకి వెళ్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫోల్డింగ్స్ అనేటివి రాకుండా నీట్గా అయితే ఉంటుంది, మనకు సన్నగా కనబడుతుంది అండ్ నీట్గా కూడా ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో ఎక్కడైనా మీకు ఎక్కడ అర్థం కాకపోతే మీకు అది చెప్పండి, నేను తప్పకుండా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మనం ఖర్చు అనేది 2 ఇంచెస్ వేసుకున్నాం కదా, ఇక్కడ 1 ఇంచే ఉంది కదా. ఒకవేళ మనకు ఖర్చు ఎక్కువగా కావాలంటే కొంచెం ఇట్లా ఎక్కువ తీసుకోవాలి ఇలా అన్నమాట. ఓకే, ఇలా తీసుకోవాలి. అది కొన్ని కొన్ని బ్లౌజ్కి మాత్రమే ఖర్చులు పడతాయి, ఎందుకంటే చెస్ట్ని బట్టి వాళ్ళ బ్రాడ్ని బట్టి అలాంటి వాళ్ళకి చెస్ట్ మాకు ఖర్చు ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళకి. కానీ ఇది సాగుతుంది కాబట్టి ఇది మనకు ఖర్చు కూడా అవసరం లేదు ఎక్కువ తీసుకోవడం. కానీ మీకు చెప్తున్నాను, ఎందుకంటే నేనైతే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను వేసుకుంటాను. ఎక్స్పీరియన్స్ లేకుండా ఇక్కడ ఖర్చు తక్కువగా ఉండి మళ్ళీ మీరు ఇక్కడ తీసుకోలేదనుకో, అక్క మాకు ఎక్స్ట్రా చెప్పినవు కానీ మాకు ఖర్చు రాలేదు అని మీరు మళ్ళీ బాధపడతారు, ఆ కటింగ్ రాంగ్ అయిపోతుంది, కస్టమర్లతోటి ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ విధంగా నేనైతే చూపించాను. ఓకేనా? ఈ కటింగ్ కనుక మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తప్పకుండా మీ డౌట్ని క్లియర్ చేస్తాను. ఓకే, నా ఛానల్లో ఎవ్రీడే టిప్స్ అయితే పెడుతున్నాను, తప్పకుండా చూడండి. నా ఛానల్ని మంచిగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకొని అయితే ఒక్కొక్క సబ్స్క్రైబర్స్ ఏమంటున్నారు, అంతా చూపిస్తున్నారు కానీ క్రాస్ బెల్ట్ చూపించట్లేదు. క్రాస్ బెల్ట్ ఏముందండి, చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను క్రాస్ బెల్ట్ ఏ విధంగా వేసుకోవాలి అనేది. ఒకవేళ మనకు నెక్ లూజ్గా ఉంది అంటే ఇక్కడ ఒక 2 పాయింట్స్ అంతా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, నెక్ లూజ్ అనేది రానే రాదు. ఇదిగోండి, ఓకే, ఇదిగోండి ఇలా వేసుకున్నప్పుడు ఇందులో అమ్మ చెప్పిన టిప్ కూడా మనకు కనబడుతుంది. ఇదిగోండి, ఇలా ఒక పావు ఇంచు ఇక్కడ ఆల్రెడీ ఖర్చుకొచ్చేసింది, ఇక్కడ కూడా మనకు ఖర్చుకొచ్చేసింది. ఇక్కడ కూడా మనం దాటి ఈ విధంగా తీసుకుంటే మనకు ఎగ్జాక్ట్ గా మనకు ఖర్చు పాయింట్ దగ్గరనే ఈ ఖర్చు అనేది వచ్చేస్తుంది. సో తప్పకుండా ఈ కటింగ్ ని ఫాలో అవ్వండి, చాలా నీట్ గా ఉంటుంది. చాలా నీట్ గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు నా కామెంట్ బాక్స్ లో పెట్టండి. ఇదిగోండి, ఇక్కడి నుంచి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవరకు అయితే ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ ఉంది అంటే ఇక్కడ మార్క్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి 3.5 ఉంది, ఇక్కడ నుండి 2.5 ఉంది. అంటే ఇదిగోండి, ఇక్కడ నుండి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఇక్కడ నుండి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఇక్కడ కూడా 3 ఇంచెస్, ఇక్కడ 2.5 కానీ 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి ఎలా ఉంటుందంటే, ఒక్కొక్క ఈ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఇది ఎక్కువగా వచ్చి లెంత్ అనేది కొంత తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ వీళ్ళకి కొంచెం తక్కువగా తీసుకోవాలి. ఓవరాల్ గా మనకు క్రాస్ బెల్ట్ 3.5 3.5 3 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, 3 3.5, ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాను. అయితే 4 ఇంచెస్ తీసుకున్న తర్వాత కూడా మనకు స్టొమక్ పైకి రావద్దు అంటే మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, 3.5 వచ్చేసింది. ఇక్కడ ఇలా ఎందుకు 3.5 3 తీసుకోలేదు ఎందుకు అంటే ఇక్కడ డాట్ పాయింట్ ఉంది కదండి మనకు, ఈ డాట్కి ఒక ఇలా వెళ్ళిపోతుంది, అప్పుడు మనకు ఖర్చు అనేది తక్కువైతుంది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకున్నాను. ఓకే, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా తక్కువ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గానే వేసుకోవాలి, ఇక్కడ మాత్రం తక్కువ చేసుకోవాలి. అలా తక్కువ చేసుకుంటే మనకు షేప్ అనేది స్టొమక్ పైకి, క్రాస్ బెల్ట్ అనేది స్టొమక్ పైకి రాకుండా ఇంకా ఈ క్రాస్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు మనకు చూస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఎక్కువ తక్కువగా ఉంటే మనం సమాంతరంగా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు 2 ఇంచుల ఖర్చు ఉంది కదండి, ఈ 2 ఇంచుల ఖర్చుని ఈ విధంగా వేసుకొని ఇక్కడ మనం ఎక్స్ట్రా అయితే పెట్టేసుకోవాలి. ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. అయితే మన ఛానల్లో ఈ కటింగ్ పెడితే, షార్ట్ వీడియోలో పెడితే అందరూ మెయిన్ క్లాత్ అనుకుంటున్నారండి. మెయిన్ క్లాత్ కాదు, లైనింగ్కి మాత్రమే ఈ విధంగా తీసుకోవాలి. మెయిన్ క్లాత్కి మాత్రం ఇలా తీసుకోకూడదు. ఓకే, ఇదిగోండి, ఎందుకంటే వీటికి 2 జాయింట్లు మాత్రమే వస్తాయి, మనకు 4 జాయింట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. లైనింగ్కి మెయిన్ క్లాత్కి మాత్రం 4 జాయింట్లు వేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళకు ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా ఉంది. ఈ హ్యాండ్ని మనం ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకొని ఇక్కడ నుండి ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి పెట్టేసుకుందాం. ఇక్కడ వరకు కరెక్ట్గా కుట్టు ఉంది, దీనికి పైకి మనం ఈ లెంత్ తీసుకుందాం. ఒకవేళ ఇలా కిందికి తీసుకుంటే మనకు తక్కువ అవుతుంది. సో కుట్టు దగ్గర నుంచి ఎప్పుడు కానీ పైకి కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఎలాంటిది కూడా అర్థం కాలేదు అని మీకు అనిపిస్తే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి, నేను తప్పకుండా మీకు మళ్ళీ చెప్తాను. ఇక్కడ అయితే మనం 2 ఇంచులు తీసుకున్నా కానీ ఇక్కడ ఖర్చు అనేది తక్కువగా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఖర్చు మనకి 2 ఇంచులు కావాలి కాబట్టి ఇంకా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలాంటివి కూడా వస్తుంటాయి మనకు. మీరు 2 ఇంచులే తీసుకోమన్నారు, నేను 2 ఇంచులే తీసుకున్నాను రాలేదు అని అనుకోవద్దు. మనకి ఇక్కడ ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా సెట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ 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 2 ఇంచెస్ ఖర్చు అయితే మనకు రావాలి. అయితే ఇక్కడ నుండి మనకి ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీని పైకి మనం ఖర్చు చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి మనకు 38 సైజ్. ఓకే, 38 సైజ్కి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉంది అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ నుండి కరెక్ట్గా 6, ఇక్కడ నుండి కూడా 6. ఎంత ఉంది చూడండి, కరెక్ట్ 4 ఇంచెస్ దిగింది. ఇలా 4 ఇంచెస్ దిగితేనే మనకు చంక కింద ముడతలు అనేటివి రావు. అదే ఒక 3.5, 3 అలా తీసుకొని ఇక్కడ పెద్దగా పెట్టుకున్నాం అనుకోండి, ముడతలు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. మనం తీసుకున్న ఈ కొలతకి, అండ్ ఈ కొలతకి కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఇక్కడ ముడతలు అనేటివి రావు, లేకుంటే ఈజీగా ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ నుండి 9 ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుండి 9 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుండి మనకు ఈ లూజ్, ఈ చుట్టుకొలత ఎంత ఉందో చూసుకొని హ్యాండ్కి ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇలా సెట్ చేయాలి. ఓకే, ఇక్కడ నుండి కరెక్ట్గా ఇలా గీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు అంటే 1 ఇంచు మనకు విడతొస్తుంది. ఈ 1 ఇంచును మనం ఇక్కడ తగ్గించుకుంటూ ఇలా, ఇక్కడ తగ్గించుకుంటూ ఇలా, మళ్ళీ ఇక్కడ తగ్గించుకుంటూ ఇలా, ఇక్కడ తగ్గించుకుంటూ మళ్ళా ఇక్కడ నుండి ఈ విధంగా కొంచెం కర్వ్ వచ్చేలాగా ఇలా గనక తీసుకుంటే మనకు ముడతలు అనేటివి అసలు రానే రావండి. చాలా ఈజీగా ఉంటుంది, కటింగ్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ సైజ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఒక 1 ఇంచ్ నుంచి తీసుకుంటాం కదా, ఒక 1.5 ఇంచ్ నుంచి మనం ఇలా డౌన్ తీసుకోవాలి, లేకుంటే ఇక్కడ నిక్కినట్టులాగా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు కుట్టు అనేది స్ట్రైట్గా వస్తుంది. ప్లస్ పాయింట్ అంటే మనకు చంక కింద ప్లస్ పాయింట్ అనేది కూడా వచ్చేస్తుంది ఈ కటింగ్కి. ఎక్కడ కూడా ఫినిషింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఈ కటింగ్లో అంత నీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ నుంచి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. అదే కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ నుండి చేసుకోవచ్చు, అంటే ఒక 1 ఇంచ్ నుంచి మాక్సిమం ఒక 1 ఇంచ్ నుంచి అయితే రౌండ్ అయితే తీసుకోవాలి. అంతకంటే పైనుంచి తీసుకున్నాం అనుకోండి, మనకు భుజాలు అనేటివి వేసినప్పుడు, హ్యాండ్స్ ఎక్కించినప్పుడు ఇక్కడ నిక్కినట్టులాగా కనబడుతుంది అనమాట. అంటే కొషగా షార్ప్గా కనబడుతుంది.
ఇలా మనం రెండు డాట్స్ తోటే వేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో మీకైతే బ్లౌజ్ కటింగ్ చెప్పాను అనుకుంటున్నాను. మీకు గనక ఇందులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ కచ్చక ఈ కచ్చక ఈ కచ్చక కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇలా కుట్టు, ఇలా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తుందండి. ఈ కటింగ్ కనుక మీకు అర్థమైతే, ఒకవేళ అర్థం కాకున్నా ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో అలా నేను ట్రై చేయడానికైతే ట్రై చేస్తాను. సో తప్పకుండా మీరు చూడండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇలా ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది స్ట్రైట్ ఫిట్టింగ్ కటింగ్ అండ్ ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.